Nizamabad జిల్లా వర్ని మండలంలో తెలంగాణ బార్డర్ మంజీర నది నుంచి ఇసుక అక్రమ రవాణా. ప్రభుత్వం మారినా ఇసుక మాఫియా బుద్ధి మారలేదు. వర్ని మండలం పోలీసుల కళ్లు కప్పి అడ్డదారున రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. ఇసుక అక్రమార్కులు అధిక రేట్లకు అమ్ముకుంటూ పేదవాడి జేబులకు చిల్లు పెడుతున్న ఇసుక మాఫియా. వర్ని ఎస్ఐ కృష్ణకుమార్ ఇసుక మాఫియాపై కొరడా జులిపించిన ఇసుక మాఫియా అక్రమాల్లో ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ ఇసుక అక్రమార్కులు అధిక రేట్లకు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇలాంటి ఇసుక అక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆరోపిస్తున్నారు. Varni mandal reporter S Chander, K R five news.